ఈరోజు హనుమాన్ జయంతి కనుక ఆంజనేయ స్వామి గుడి చుట్టూరా ప్రదక్షిణము చేస్తారు భక్తులు. అప్పుడు శ్లోకం చదవాలి అన్నది గురువు గారు శ్రీ చాగంటి గారు ఒక సందర్భంలో ఇలా చెప్పారు. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం రామదూతం నమామ్యహం అని చెప్పి ఈ శ్లోకాన్ని చదవాలని అన్నారు. అంటే హనుమంతుడు అంటేనే బ్రహ్మ విష్ణు శివాత్మకమైన త్రిమూర్తాత్మక స్వరూపుడని, సృష్టి స్థితిలయ కారకుడని, రామదూతని పేర్కొంటాం కదా. ఇంట్లో ప్రతినిత్యం భక్తి శ్రద్ధలతో హనుమంతుడిని పూజిస్తే ఆ గృహంలో ఆంజనేయుని ప్రభావంలో లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది, భయం అన్నదే ఉండదు. అదేవిధంగా శ్రీరామకీర్తనలు, శ్రీరామ భజనలు ఎక్కడ జరుగుతాయో ఆ ప్రాంతంలో ఆనంద బాష్పాలతో చిరంజీవి అయిన ఆంజనేయ స్వామి ప్రత్యక్షమవుతాడని భక్తుల నమ్మకం, నిదర్శనం కూడా. అటువంటి హనుమంతుడు స్వామివారికి హనుమత్ జయంతి నాడు విశేష పూజలు, శ్రీరామ భజనలు, సుందరకాండ, హనుమాన్ చాలీస వంటి పారాయణలు చేస్తే సకల సంపదలు ప్రాప్తిస్తాయని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి.
గంట కొట్టాలి. Jai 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 Anjaneya.
ఇలాగా మనము గుడి చుట్టూరా ప్రదక్షిణము ఒకసారి కానీ, 3 సార్లు కానీ, 5 సార్లు కానీ ప్రదక్షిణము చేయాలి. చేస్తున్నప్పుడు పై శ్లోకాన్ని చదవాలి. కానీ శ్రీరామ రామ రామేతి అన్నది చదవకూడదని గురువుగారు అన్నారు.
వీరభద్రుడు ఆయన.
ఇలా చదువుతున్నప్పుడు కూడా గబగబా నడవకుండా నెమ్మదిగా మెల్లిగా నడుస్తూ శ్లోకాన్ని చదవాలి. ఎక్కువ ప్రదక్షిణాలు చెయ్యాలన్నప్పుడు ఒక్కలు కానీ, పసుపు కొమ్ములు కానీ, బియ్యం కానీ పట్టుకొని వాటితో లెక్క పెడుతూ ప్రదక్షిణాలు చేయాలి. కానీ పేపరు, పెన్ను, పుల్లలు పట్టుకొని ఎప్పుడు ఆ రాత రాయడము, పుల్లలతో లెక్క పెట్టడం అన్నది చెయ్యకూడదని మహాపాపం అని చెప్పి గురువుగారు సందర్భంలో చెప్పడం జరిగింది. ఈ విధంగా హనుమంతుని పూజిస్తే సకల శుభాలు, భయాలు, దుష్ట దోషాలు అన్నీ కూడా పోతాయి కదా.
అతుకుతారు కూడా, అతకబడతాయి. జై శ్రీరామ్, Jai Anjaneya.
స్వామివారికి ప్రదక్షిణము ఏ రోజు ప్రీతికరమో కూడా తెలుసుకుందామా? హనుమతికి వైశాఖ మాసం కృష్ణపక్షము దశమి మంగళవారం నాడు ఆయన జన్మించారు. హనుమాన్ జయంతి రోజున హనుమాన్ ప్రదక్షిణ మంత్రం చెప్తూ ప్రదక్షిణలు చేయటం చాలా మంచిది. స్వామి హనుమత్ జయంతి రోజున కనీసము 3 సార్లైనా ప్రదక్షిణము చేయాలి. ఈరోజు స్వామి యొక్క పూజ ఆరాధన తర్వాత సుందరాకాండ పారాయణ చేయటం వల్ల విశేషమైన స్వామివారి అనుగ్రహం లభిస్తుందని చెప్పి అంటున్నారు. స్వామి ఇంద్రియాలని జయించినవాడు, బుద్ధి కుశలుడు, గొప్ప పరాక్రమవంతుడు, స్వామి భక్త పరాయణుడు, ప్రభుభక్తి పారాయణుడు. ఇలా హనుమంతుని ఎంత ప్రశంసించినా తక్కువే కదా. ఆర్య సాధకుడైన హనుమను భక్తితో ఆరాధిస్తే ప్రతి పని సులభంగా అయిపోతుంది. ఒక్కొక్క దేవతామూర్తి ఒక్కొక్క దానికి ప్రసన్నమవుతారు కదా. హనుమంతుడు అత్యంత త్వరగా ప్రసన్నమయ్యేది ప్రదక్షిణలతోనూ, హనుమంతుడికి అతి ఇష్టమైన అరటి పళ్ళని ఆ స్వామివారికి సమర్పించడం. స్వామివారి గుడి ముందు అరటి చెట్టుని రెండు ద్వారాల వైపు కట్టినప్పుడు అరటి గెలలతో పాటు కట్టాలని చెప్పి చాగంటి గారు ఒక సందర్భంలో చెప్పారు.
గంట కొట్టరా, గంట గంట.
ఆ అరటి గెలలు కూడా ఇలా ముందుకి వంగినట్టుగా ఉండాలని కూడా అన్నారు. అలా చేసినప్పుడే స్వామికి ఎంతో ఇష్టమై ప్రీతికరమై మన కోరికలు తీరుస్తారని కూడా చెప్పడం జరిగింది. పరుగులు తీస్తూ ఉరుకులు పరుగులుగా ఎప్పుడు ప్రదక్షిణం చేయకూడదు. నెమ్మదిగా భక్తిపూర్వకంగా మంత్రాన్ని స్మరిస్తూ ఒక్కలు కానీ పసుపు కొమ్ములు కానీ పట్టుకొని ప్రదక్షిణం చేస్తూ ఉండాలి. అలా చేసినప్పుడే మన కార్యం సిద్ధిస్తుంది. Jai Anjaneya.